నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని ఈదూరు గ్రామంలో ఆదివారం జాతీయ 16వ ఓటర్ దినోత్సవాన్ని VRO Srinivasan, village police Kundanareddy ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఓటర్లో ప్రజాస్వామ్య విలువలపై అవగాహన పెంపొందించేందుకు పలు కార్యక్రమాలు చేపట్టారు. కార్యక్రమంలో భాగంగా ముందుగా సీనియర్ వృద్ధ ఓటర్లను నాయకులు, అధికారులు ప్రత్యేకంగా సన్మానించారు. అనంతరం మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించగా విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమాల్లో గ్రామస్తులు విశేష ఉత్సాహాన్ని నింపాయి. ఈ సందర్భంగా కోడూరు సాగునీటి సంఘం అధ్యక్షులు, టీడీపీ క్రియాశీలక నేత రాపల్ల మల్లికార్జున ప్రసాద్ చౌదరి మాట్లాడుతూ ఓటర్ దినోత్సవం ద్వారా కార్యక్రమాలు ముఖ్యంగా యువతల ఓటు హక్కు విలువైన అవగాహన పెరుగుతోందని తెలిపారు. ఎన్నికల్లో మంచి పరిపాలకులను ఎన్నుకునేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయన్నారు. ఓటర్ దినోత్సవ నిర్వహణతో ప్రజల్లో ఆత్మవిశ్వాసం పెరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు రావి అనిల్ చౌదరి, ఈదూరు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, వ్యవసాయ ఛాంపియన్ రావి రవి నాయుడు, సాగునీటి సంఘం డైరెక్టర్ రావూరు రమేష్ రెడ్డి, ఒట్టిగుంట రమణయ్య నాయుడు, మజ్జన శ్రీనివాసులు నాయుడు, స్థానిక ఓటర్లు, రెవెన్యూ సిబ్బంది, VRO Srinivasan, village police Penumalli Kundanareddy తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈదూరు గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి మన విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ గారు, తర్వాత మహిళా పోలీసు వీళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు గ్రామంలో మనం ఓటర్ల దినోత్సవం 16వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని మనం జరుపుకోవటం జరిగింది. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఓటర్లలో చైతన్యం కల్పించటం, ఓటు హక్కు లేని వాళ్ళకి ఓటు కల్పించి వాళ్ళు మంచి వాళ్ళని ఎన్నుకునేటట్టు చేయటం, ఇవన్నీ దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఈరోజు కొంతమంది మా ఊర్లో గ్రామంలో ఉన్నటువంటి చాలా వృద్ధులుగా ఉన్న ఓటర్లను కూడా ఈరోజు సత్కరించడం జరిగింది. దీంట్లో ఈ దినం ఇక్కడ మమ్మల్ని వీళ్ళు ఇక్కడికి పిలిచి దీంట్లో మమ్మల్ని పార్టిసిపేట్ చేయమని కోరటం జరిగింది. దానికి వాళ్ళకి మా ధన్యవాదాలు. ఇక్కడ ఈ ఓటర్ల దినోత్సవంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను నిష్పక్షపాత ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.